నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో Koya Guruji Brahmam Raju గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
సార్, అయితే ఆడపిల్ల అంటే ఆడపిల్లే కానీ ఈడపిల్ల కాదు అంటారు.
అవును,
సో అంటే పెళ్ళైన తర్వాత ఆడపిల్ల జీవితం మొత్తం అత్తవారి ఇంట్లోనే ఆధారపడి ఉంటుంది అని. మంచి సంబంధం వస్తే ప్రాబ్లం లేదు, అంటే అత్తమామలు కానీ అందరూ సరిగ్గా ఉంటే ఆ సంసారం ఎటువంటి లోటు లేకుండానే జరుగుతుంది. కానీ చాలామంది ఆడపిల్లలకి పెళ్ళికి ముందు వాళ్ళు అన్నంత కట్న కానుకలు ఇస్తారు, ఘనంగా చేస్తారు. ప్రతి తల్లిదండ్రులకి అంటే అంటారు కదా, ఒక రిక్షా వాడికి కూడా ఒక ఆటో వాడికి ఇవ్వాలి వాళ్ళ కూతుర్ని అనే ఆశ ఉంటుంది. ఎందుకు అంటే రిక్షా తొక్కడంలో కష్టం ఇతనికి తెలుసు కాబట్టి ఆటోలో ఉన్న సుఖపడుతుంది కూతురు అన్న ఒక, అంటే నేను చిన్నగా ఎగ్జాంపుల్ చెప్పాను, పెద్ద సంబంధం చేయాలన్న ఆశ ఉంటుంది ప్రతి తల్లిదండ్రులకి.
కంపల్సరీగా ఉంటుంది.
సో వాళ్ళు ఇచ్చినా సరే తర్వాత అత్తమామల వల్ల కావచ్చు, భర్త వల్ల కావచ్చు, ఆడపడుచుల వల్ల కావచ్చు, మరుదుల వల్ల కావచ్చు, చాలామంది ఆడవాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. ఆడవాళ్ళని అంటే నేను ఆడదాని కాబట్టి ఆడ ఆడవాళ్ళ వైపే మాట్లాడుతున్నానని కాదు, ఇలా మగవాళ్ళు కూడా పెళ్లి తర్వాత భార్యల వల్ల కానీ అత్తల మామల వల్ల కానీ సేమ్ ఇలాంటి సమస్యలే వాళ్ళు కూడా ఎదురవుతుంది.
అత్తమామల వల్ల కానీ,
సో అటువంటి వారు మీ దగ్గరికి వస్తే ఎటువంటి పరిష్కారాలను చూపిస్తారు? సో అదే కాకుండా ఇంటి పెద్దకి గౌరవం ఇవ్వడం అనేది ఈ రోజుల్లో చాలా తగ్గిపోయింది. అంటే ఇంటి పెద్ద అంటే మామయ్య అవ్వచ్చు, ఒక అత్తగారు మామగారులు అవ్వచ్చు, లేదా భర్త అవ్వచ్చు.
అత్త కావచ్చు. అవును
ఎస్పెషల్లీ ఇప్పుడు సంపాదించే ఒక వ్యక్తి ఉన్నారనుకో, ఆయన జీతం కోసం మాత్రమే ఆ వ్యక్తి అన్నట్టు చాలా మంది చూస్తున్నారు. ఈవెన్ పిల్లలు కూడా తల్లిదండ్రులకు గౌరవం ఇవ్వరు. ముఖ్యంగా తండ్రికి నువ్వు చెప్పేదేంటి, మేము ఇది అడిగాము అంటే, ఇందాక మీరు ఏదో ఎగ్జాంపుల్ చెప్పారు, బండి అడిగితే కొనివ్వలేదు అని ఒక అబ్బాయి ఏదో చేసుకున్నాడు అని.
అవును
సో అట్లానే ఉంది ఇప్పుడు సిచ్యుయేషన్. మొబైల్ ఫోన్ అడిగితే ఇవ్వాలి, అడగంగానే అంటే ఏదో ఒక ఏటీఎం మిషన్ అనమాట, అడగంగానే తెచ్చిచ్చేయాలి, అలా డ్రా చేయగానే డబ్బులు వచ్చేయాలి అంతే. అదొక డబ్బులు ఇచ్చే మిషన్గా ఒక ఫాదర్ని చూస్తున్నారు. కానీ ఇంటి పెద్దకి గౌరవం ఇవ్వకపోతే ఆ వ్యక్తి నిజంగా చాలా బాధ. అంటే నేను ఒక ఓన్లీ వీళ్ళకి డబ్బుల పరంగా మాత్రమేనా అంటే, పూర్వంలో అంటే తండ్రి తల్లి ఇటువంటి విలువలకి బంధాలకి చాలా గౌరవం ఇచ్చేవాళ్ళం మనం.
అవును.
ఈ రోజుల్లో చూస్తుంటే అది లేదు అనే చెప్పాలి సామాన్యంగా. సో వీటికి మీరు ఎటువంటి పరిష్కారాలు చెప్తారండి?
ఓం నమః శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. కుటుంబం అనేది చాలా పెద్దది. అందులో తల్లి తండ్రి ఉంటారు. ప్రతి ఒక్క ఇంట్లోనూ పెద్దవాళ్ళు ఉన్నంత విధానము పిల్లలకి తెలియదు, అనుభవం ఉండదు. అనుభవం ఉండే వాళ్ళకి ఆలోచన తక్కువగా ఉంటుంది, అనుభవం లేని వాళ్ళకి ఆవేశం ఎక్కువగా ఉంటుంది.
అవును.
వాళ్ళిద్దరికి ఉన్న తేడా ఇదే. అయితే ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూతురు విషయంలో కానీ కొడుకు విషయంలో కానీ మంచి సంబంధం కావాలి, ఆ ఇంట్లో సుఖ సంతోషంగా బతకాలి అని ప్రతి ఒక్క తల్లిదండ్రులకు ఉంటుంది. అది కొడుకు కావచ్చు, కూతురు కావచ్చు. ముఖ్యంగా ఇప్పుడున్న సమాజంలో స్త్రీలు ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. ఒక స్త్రీ అనేది ఎక్కువగా ఎందుకు చెప్తున్నాను అంటే, మనల్ని మనల్ని కన్నది కూడా ఒక స్త్రీయే.
అవునండి.
మనం చేసుకునేది ఒక స్త్రీయే, మనం మన కడుపును పుట్టిన ఒక స్త్రీని మళ్ళీ ఇంకొకటికి ఇచ్చేది మన స్త్రీయే.
అంతే కదా.
స్త్రీ అనేది ముఖ్యంగా మూల కారణం, దైవంతో సమానం. అది తల్లి అయినా భార్య అయినా ఎవరైనా సరే గౌరవం ఇచ్చినంత మర్యాద తిరిగి వాళ్ళు మనకంత అంత రెస్పెక్ట్ ఇస్తారు స్త్రీల నుంచి.
అవును.
అదేవిధంగా పురుషుళ్ళు కూడా ఉన్నారు, ధర్మరాజులు.
అంతే కదండి.
ఎందుకంటే తల్లికి ఇచ్చే రెస్పెక్ట్ తల్లికి ఇస్తారు, భార్యకి ఇచ్చేది భార్యకి ఇస్తారు, కూతురికి ఇచ్చేది కూతురికి ఇస్తారు. అటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. కానీ సమాజంలో ఎక్కువగా ఏంది అంటే ఒక స్త్రీ చాలా ఎక్కువగా ఇబ్బంది పడటానికి కారణాలు ఏమిటి అంటే అది భర్త నుంచి వచ్చే సమస్య ఒకటే కాదు, వాళ్ళు ఇంట్లో వాళ్ళు కూడా సరైన సరైన పద్ధతిలో ఉంటేనే ఆ స్త్రీ సంతోషంగా జీవించగలుగుతుంది. రేపు ఎక్కడైనా సరే అమ్మ, ఒక ఇంటికి ఒక ఆడపిల్లని ఇచ్చినప్పుడు వాళ్ళ బుద్ధులు గుణాలు ముందు మనకు తెలియవు.
అంతే కదండి. అవును.
దిగి చూస్తే రుచి లోతు తెలుస్తుంది, తిని చూస్తే రుచి తెలుస్తుంది అనేది మనకి పెద్దలు చెప్పిన సామెత.
లోతు తెలుస్తోంది, రుచి తెలుస్తుంది. అవును. అవును.
అదే కానీ పెళ్లి చేస్తేనే కదా తెలిసేది అవతల వాడు గుణం ఏమిటో, యువతల స్త్రీ గుణం ఏమిటో అనేది అర్థమయ్యేది అది ఇరుగురికి. అయితే ఒక బిడ్డని ఇచ్చిన తర్వాత ఆ స్త్రీ అనేది సంతోషంగా జీవిస్తుంటే ఏ తల్లిదండ్రులకి ఇబ్బంది ఉండదు. అక్కడ ఏదన్నా చిన్న సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని కూతురు కూడా తల్లి దాకా తీసుకురాకూడదు. అక్కడే దాన్ని ఆ మాటని అంతటితోనే పోవాలి.
అవును. అవును.
నాలుగు గోడల మధ్య జరిగే సమస్యని నలుగురిలోకి రాకూడదు. అలాగ తీసుకున్న స్త్రీ ఖచ్చితంగా దాని సంసారంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఎదురించుకొని ముందుకు పోతుంది. దానికి కూడా ఒక ఓపిక, ఒక సహనం ఉంటుంది ఆ స్త్రీకి. ఆ ఓపిక నశించిన తర్వాత భర్తను కూడా లెక్క చేయదు.
అవును. కరెక్ట్.
నీ వల్ల కాదు, ఒక తండ్రి కాదు, ఎవరు అవసరం లే, కావాలంటే నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోవడానికైనా సిద్ధమే, కానీ నువ్వు నాకు అవసరం లేదు అని అట్లా డైవర్స్ ఇస్తాను కూడా ముందుకు వచ్చిన స్త్రీలు కూడా చాలామంది ఉన్నారు. అదేవిధంగా పురుషులు కూడా భార్య మాట భార్యకి ఎంత చెప్పినా వినకుండా పోవడం, ఇట్లా ఈ విధంగా వేధిస్తుంటే వాడికి కూడా ఆ చికాకు పుట్టి వాడు కూడా నువ్వు కాకపోతే నాకు ఇంకొకరు అన్నట్టుగా మాట్లాడుకుని పోయే రోజులు కూడా ఇలా ఉన్నాయి.
అవును.
అయితే ఆ స్త్రీ ఏమవుతుందిరా అంటే ముఖ్యంగా భర్త కంటే ఆ మామ కంటే ఎక్కువగా ఎవరితో ఉంటుంది?
అత్తగారితో.
అత్తతో ఉంటుంది.
అవును.
అత్త ఇంట్లో ఇంపార్టెంట్, పెద్ద దిక్కు.
అవును.
ఆవిడ ఏది చెప్పినా కూడా మనం చేయాల్సిన బాధ్యత ప్రకారం చేయాలి. నీ తల్లి దగ్గర నువ్వు ఎలా ఉన్నావో అదేవిధంగా అత్త దగ్గర కూడా అలాగనే ఉండాలి. అలా ఉంటేనే నీ జీవితం అనేది ముందుకు పోతుంది. రేపు నీ బిడ్డలకు నువ్వు చెప్పుకోగలుగుతావు. అదేవిధంగా ఒక తల్లి మాటలు వినుకొని నువ్వు అత్త దగ్గర మాట్లాడే మాటలు కాకోకుండా ఏరే విధంగా మాట్లాడితే వాళ్ళు పెద్దవాళ్ళు. ఎందుకంటే నిన్ను తీసుకొచ్చుకున్నారు మాట వాస్తవమే, నువ్వు కట్న కానుకలు తీసుకొచ్చిన మాట వాస్తవమే. రేపు నీకు నీ బిడ్డకి పెళ్లి చేయాలని నువ్వు కట్న కానుకలు ఇవ్వాల్సిందే. నేను డబ్బు తెచ్చాను నువ్వు అణిగిమణిగి ఉండాలనేది రూల్ లేదు. లేదు నిన్ను నీకు నేను డబ్బు ఇచ్చాను నేను కొనుక్కొచ్చుకున్నాను అని చెప్పిన ఆలోచన ఇతనికి ఉండకూడదు. అప్పుడు ఏమవుతుంటే ఆ సంసారంలో పట్టుదలలు ఏర్పడతాయి.
అవును.
పట్టుదలలే మనిషి జీవితాన్ని చాలా దూరం తీసుకెళ్తాయి.
పతనం చేసేస్తా.
అప్పుడు ఏమవుతుందంటే ఆ స్త్రీ అత్త కోడళ్ళ మధ్య ఐక్యతా బలం ఉంటే ఆ ఇంట్లో కొడుకు కోడలకి ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళు తీర్చుకోగలుగుతారు. వాళ్ళిద్దరి మధ్య అడ్జస్ట్మెంట్ కాకపోతే ఆ ఇంట్లో ఆ కొడుకు కానీ ఆ పెద్ద కానీ ఎవరికి ఏం చెప్పలేరు. ఇటు భార్యకి చెప్పాలంటే భార్య బాధపడుతుంది, ఇటు కొడుకు కూతురు తల్లికి చెప్పాలంటే తల్లి బాధపడుతుంది. అట్లా ఇద్దరు ఇరుగురు చాలా ఇబ్బంది పడతారు. అటువంటి వాళ్ళకి నేను చెప్పాల్సింది ఒకటే, ముఖ్యంగా ఒక తల్లి ముఖ్యంగా ఒక కూతురికి ఏం చెప్పాలి అంటే ఏ కష్టమైనా సరే అక్కడ చూసుకో, నీ వల్ల అయినంత వరకు ఓపిక పట్టుకొని చెప్పాలి. అదేవిధంగా ఇక్కడున్న తల్లిదండ్రులు ఏం చెప్పాలంటే నీ భార్య తప్పు చేసిందా దాన్ని కొద్ది రోజులు ఒకటి రెండు మూడు అవకాశాలు ఇవ్వు, అంతేగాని ఆవేశం పడి చేసుకునేవి వద్దు అనే చెప్పే మాట చెప్పాలి. ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరు చెప్తున్నారు?
లేదు.
చిన్న సమస్య వస్తే ఆ సమస్య మీద చేయి చేసుకోవడమో, తిట్టడమో, వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడడమో, దీనివల్ల వాళ్ళు సున్నితంగా ఉన్న మనుషులు ఈ మాటల వల్ల బాధాకరమవుతుంది.
అవును.
ఆ స్త్రీ భరించలేదు, ఆ పురుషుడు భరించలేడు, ఆ మాటలు వినలేడు. వాడికి ఇల్లు కంటే బయటే సుఖంగా అనిపిస్తుంది. ఆ స్త్రీకి ఆ ఇంట్లో ఆ భర్త లేకపోయినా పర్లేదు, నేను ఒక్కదాన్నే ఉంటే చాలు అనిపిస్తుంది ఆవిడికి. ఇట్లా అత్తమామల వల్ల చికాకులు పడేవాళ్ళు ఉంటారు, భర్త వల్ల చికాకు పడేవాళ్ళు ఉంటారు. ఇటువంటి వాళ్ళకి నేను ఒకటే చెప్పేది, ఏ సమస్య ఉన్నా కూడా మీరు ఆల్రెడీ ఎన్నో సమస్యలు ఫేస్ చేసి ఉండొచ్చు, కానీ కొన్నిటికి కొన్ని కారణాలు ఉంటాయి, కొన్నిటికి కారణాలు ఉండవు. కారణం ఉండేవి మనకు కనపడితే మనం దాన్ని సాధించవచ్చు, కారణం లేని వాటికి దానికి సమాధానాలు ఉంటాయి, అవి మా దగ్గర చేయగలుగుతాం. ఎలాంటి వాళ్ళనైనా సరే మనం మన దారిలోకి తెచ్చుకొని మన కుటుంబాన్ని నిలబెట్టుకునే విధానం ఉంటుంది. అటు అత్త కానీ ఇటు కోడలు కానీ ఇద్దరి మధ్యలో వాదనలు ఉంటాయి. ఎందుకంటే పెద్దవాళ్ళు రేపు మంచి చెబుతారు వాళ్ళకి, రేపు మంచి చెబుతారు వాళ్ళకి. ఆ చెప్పే అవకాశం కూడా మీకు ఒక మంచి దారిని తీసుకెళ్ళాలి. ఒక మంచి దారి కావాలి అంటే వాళ్ళిద్దరూ పెద్ద దిక్కు ఉన్నంత వరకే ఆ ఇంటికి పునరాయుష్. పెద్ద దిక్కు లేకపోతే నీ దారి నీది, వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటారు. అప్పుడు చాలా సమస్యలు ఏర్పడతాయి. దాన్ని మనం పెద్దవాళ్ళను కూడా గౌరవించడం నేర్చుకోవాలి. దాని తర్వాత నీ భర్తను నువ్వు దారిలోకి తెప్పించుకుంటే రేపు నీ కుటుంబం నీ చేతిలో నిలబడిపోతుంది.
అవును.
తర్వాత రెండోది ఏందిరా అంటే ఈ ఒక్క ఇంట్లో ఒక పెద్ద దిక్కు ఉంటాడు, అంటే అది భర్త కావచ్చు, తండ్రి కావచ్చు, మామయ్య కావచ్చు, అత్త కావచ్చు, లేదా ఒక లేడీ, ఒక ఎవరైనా కావచ్చు. సంపాదన సంపాదిస్తూ ఉంటారు, నలుగురు తింటారు. అది ఉండేదే మన ఇంట్లో ఉన్నదే, సమాజంలో ఉండేదే. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్కటి ఆయన మీద ఆధారపడుతున్నారు. ఆయన ఉన్నదో లేదో తెలియదు, కానీ మీకు ఇవ్వాల్సింది మీకు ఇస్తున్నాడు. తన దగ్గర ఉన్నా లేకపోయినా అప్పు చేస్తేనే మీకు చేస్తున్నాడు. కానీ మీరేమనుకుంటున్నారు, ఇక మన దగ్గర ఇస్తున్నాడు కదా అని చెప్పేసి వాడినే పీడించడం మొదలు పెడతారు. మొదలుపెట్టి నాకు ఆ వస్తువు వీలేదు, నాకు ఇది కావాలని చెప్పి వేధించే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా మనం చెప్పచ్చు, వాళ్ళని మనం అలాగనే వదిలేయొద్దు, వాళ్ళ ఒక దారిలోకి రావాలి. ఈరోజు జరిగిన సుఖం ఈరోజు నువ్వు ఉన్నావు చేసావు, నువ్వు లేకుండా పోతే వాడు అదే ఆలోచన పొందితే రేపు ఎట్లా బతకగలుగుతాడు అనేది మనం తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి. వాళ్ళు అడిగిందల్లా మనం కొనియడము, వాళ్ళు చెప్పిందల్లా మనం చేసుకుంటూ పోతే వాళ్ళు మన తల మీద కూర్చుంటారు. కంపల్సరీగా మన మాట వినరాళ్ళుగా. రేపు భార్యను కూడా లెక్క చేయరు. మనం మన మాట మన మాట అంతవరకే ఉంటారు. మన మాట విన్న తర్వాత వాళ్ళ మాటలు తీరు వేరే ఉంటాయి. ఇట్లా కొంతమంది ఇబ్బంది పడుతుంటారు. ఆయనకి రెస్పెక్ట్ ఇవ్వరు. ఎట్లా ఇవ్వరు అంటే నేను సంపాదిస్తున్నాను ఈయన అనుకోడు. కానీ ఒక కష్టపడి ఇంటికి వచ్చినప్పుడు ఒక మర్యాద కోడలు కానీ భార్య కావచ్చు, ఇక మంచినీళ్ళు తాగండి, వాడు అడగకముందే వేస్తే వాడికి ఎంతో సంతోషం, వాడికి ఎంతో ఆనందం.
అంతే కదండి. అవును,
అదేవిధంగా స్త్రీ వచ్చింది అనుకోండి, కష్టపడి వచ్చింది, ఇదిగో ఇక మంచినీళ్ళు తాగు, ఈ మీ భోజనం చేయి, తిన్నవా లేదా అని ఒక మాట అడిగితే వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
అవును, అంతే. అవును అవును.
అది కొంతమందిలో లేదు. నీ అవసరం ఏది, నువ్వు చేసావు, నీ బాధ్యత ఇది అని కండిషన్గా మాట్లాడితే అవతల వాడికి ఎంతో బాధ కలుగుతుంది. ఆ స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. అది అర్థం కాక ఆ కుటుంబంలో గొడవలు చేస్తాయి, ప్రాబ్లాలు పెద్దవి అవుతాయి. ఈ సమస్యలన్నిటికీ దారి మనం చేసే పనుల నుంచే వస్తుంది. అలాంటి వాళ్ళకు కూడా మనం బుద్ధి చెప్పచ్చు. అది ఎలాగా, దెబ్బ కొడితే చిన్నపిల్లోడికైతే కొట్టి చెప్పచ్చు, పెద్దవాళ్ళకి మనం కొట్టి చెప్పలేంగా.
లేదు కదా.
వాళ్ళకు ఒక దారి ఉంది, ఆ దారిని నేను చెప్తా. వాళ్ళు ఏ దారిలోకి తీసుకురావాలి, వాళ్ళు ఏ మాటలో పెట్టాలి, ఏ విధంగా చేయాలి అనేది కొంతమందికి తెలియవు. అంటే ఇట్లా మాట్లాడితే భయపడతారు అని కొంతమంది, గట్టిగా బెదిరిస్తే వాళ్ళు ఏమో మాట్లాడతారని చెప్పి భయపడే వాళ్ళు ఉంటారు. అలా కాదు, భయపడొద్దు, కొట్టొద్దు, దెబ్బ తగలద్దు. వాళ్ళకి చెప్పే మాట, నడిచే విధానాన్ని నేర్పించాలి. ఆ విధానంగా పోతే వాళ్ళు ఖచ్చితంగా ఉంది. అలాంటి వాళ్ళకు కూడా మన దగ్గర రెమెడీస్ ఉన్నాయి. కంపల్సరీగా వాళ్ళని ఒక దారిలో నిలబెట్టి మీ కుటుంబం ఐక్యతగా ఉండటానికి, అది చెడుకగా కాదు, ఐక్యతగా, భార్య భర్తలు పిల్లలు సంసారం ప్రతి ఒక్కటి.
అదే మంచిగా.
ఇది నువ్వు నేర్చుకుంటే రేపు నీ దారి బట్టి కూడా అలాగే వస్తాయి. ఇప్పుడు మూగ జీవాలను చూడండి, ఒక పక్షి కానీ లేదా ఒక గొర్రె కానీ ఒక దారి దాటిపోయిందంటే మిగతా గొర్రెలన్నీ దాని పక్కనే పోతుంటాయి. ఒక పక్షి ఒక పక్షి ఒక వనం వదిలిపెట్టి పోతుంటే ఆ వనం పక్కమటే ఆ పక్షులు కూడా వస్తుంటాయి. ఎందువల్ల? అది దారి చూపిస్తుంది కాబట్టి ఇది పోతుంది. అలాగనే మనిషి జీవితం కూడా అలాంటిది. అవి కొంతమందికి తెలియక నాకు తెలుసులే అనే వాదనలు వేసి వితండ వాదనతో కొంతమంది ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా ఇళ్ళల్లో ఉన్నారు. ఇటు అత్త కావచ్చు, కోడలు కావచ్చు, ఇటు మామ కావచ్చు, భర్త కావచ్చు. అదేవిధంగా సంపాదించే వ్యక్తులకు కూడా వాళ్ళకి కొంతమంది అహంకారం కూడా ఉంటుంది. నేను సంపాదిస్తున్నాను కదా, నేను పెట్టిందే తినాలనుకునే వాళ్ళు ఉంటారు. సంపాదించేంత మాత్రాన పెట్టిందే తినాలనేది కాదు, వాళ్ళకి అవసరాలను కూడా గుర్తించాలి. అది నీ బాధ్యత, నీ అవసరం. రేపు నువ్వు రాబోయే తరాలకి నువ్వు దారి చూపించేటట్టుగా అవుతావు. దీన్ని ఈరోజు నువ్వు పట్టుబడితే రేపు నీ కొడుకు కూతురు అదే విధంగా నేను చేసి చూపిస్తాను.
రైట్ రైట్ thank you అండి.